MR six Telugu news కి స్వాగతం. భారతీయ జనతా ఓబీసీ మోర్చా తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ దహనం. తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కాలెపు సత్యసాయిరాం ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ బీసీ కాదని రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కాలెపు సత్యసాయిరాం మాట్లాడుతూ ఒరిస్సా జోడో యాత్రలో రాహుల్ గాంధీ నరేంద్ర మోదీపై చేసిన అనుచిత వ్యాఖ్యలు యావత్ బీసీ సమాజాన్ని అవమానించడమేనని, మోడీ పుట్టుకతో ఓబీసీ కాదని, ఆ కులం ఓబీసీలలో తర్వాత చేర్చబడిందని, ఓబీసీ అని చెబుతూ దేశాన్ని మోసం చేస్తున్నారని తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, ఈ వ్యాఖ్యలు బీసీ సమాజంపై రాజ్యాంగంపై రాహుల్కి ఉన్న చులకన భావం తెలియజేస్తుందని, ఈ సమాజంపై రాహుల్కి ఉన్న అవగాహన రాహిత్యాన్ని చూపిస్తుందని, నరేంద్ర మోదీ ఒక బీసీ సమాజం నుండి వచ్చి ఈ దేశాన్ని అద్భుతంగా పాలిస్తుంటే నెహ్రూ కుటుంబం జీర్ణించుకోలేకపోతుందని, దేశంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలు, అమలు చేస్తున్న సంక్షేమం, దేశ ప్రజలు ఒక తాటిపైకి వచ్చి కలిసి జీవించడం, జాతీయ భావజాలంతో దేశ సౌఖ్యం కోసం దేశ ప్రజల భాగస్వామ్యం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పార్టీ ఓర్వలేకపోతుందని, మోడీ పుట్టుక, కులం, జీవనంపై ప్రతిసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారని, ఈ వ్యాఖ్యల ద్వారా కాంగ్రెస్ పార్టీకి బడుగు బలహీన వర్గాలపై బీసీ సమాజంపై సరైన గౌరవం లేదని తెలియజేస్తుందని, అంతేకాదు దేశంపై రాహుల్ దేశాన్ని తెలుపుతున్నాడని, విదేశాలకు పర్యటనలకు వెళ్లి దేశ ఖ్యాతిని గౌరవం క్షీణింపచేస్తూ చేసిన వ్యాఖ్యలు దేశ ప్రజలు మర్చిపోరని, ఏ భారతీయుడు ఇది సహించడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కురగంటి సతీష్, జిల్లా సంయోజక్ పడాల నాగరాజు, యువ మోర్చా జిల్లా అధ్యక్షుడు కందికొండ రమేష్, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మన్నెం శ్రీనివాస్, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు పిల్లాడి రుద్రయ్య, మట్ట నాగబాబు, రత్నారెడ్డి, రుత్తుల చిన్నబాబు, వీర వీరాంజనేయులు, డాక్టర్ అనురాధ, అధికారి లక్ష్మి, పైబోయిన సురేంద్ర, చాగంటి నరసింహారావు, చింతపల్లి సతీష్, కొల్ల శ్రీనివాస్, పాతూరి రవిశంకర్, కండవల్లి సాయి శంకర్బాలు, మువ్వల మహేష్, గణేష్ రెడ్డి, బండి సత్యప్రసాద్, తంగెళ్ల శ్రీనివాస్, మల్లిడి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయ్యా రాహుల్ గాంధీ గారు, ఇప్పటికే ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఎప్పటికీ కూడా ఈ దేశంలో మీకు అవకాశం ఉండదు. ఇంకా మీరు ఇటువంటి దిగజారుడు వ్యాఖ్యలు చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడా ఊరుకునే పరిస్థితి ఉండదు. ఈవేళ దేశంలో బలహీన వర్గాలు యాభై ఐదు శాతం పైచీలకు ఉన్నారు. అటువంటి వర్గాలకి నరేంద్ర మోడీ గారిని దూరం చేద్దామని మీరు అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మీ వల్ల కాదు. ఇప్పటికన్నా ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని ఈ సందర్భంగా కోరుకున్నాం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టి బొమ్మని తగలేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.